హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, పసుపు కుంకుమ గంధాక్షతలతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, పసుపు కుంకుమ గంధాక్షతలతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతులు పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి, వరములను సగే శ్రీవరలక్ష్మి, ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. మంగళహారతి పాడండమ్మ, మంగళహారతి పాడండమ్మ.